హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మనం ఈ వీడియోలో ఒక చిన్న నీతి కథని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కొన్నిసార్లు జీవితంలో మనం చేయని తప్పుకు కూడా నిందలు మోయాల్సి వస్తుంది. దీంతో మనకు తెలియకుండానే కుంగిపోతూ ఉంటాం, జీవితంలో నైరాశ్యానికి గురవుతూ ఉంటాం. అయితే ఎంతటి నిందలు మనపై పడ్డా ఆ నిందలను ఆయుధాలుగా మార్చుకొని ఎదగవచ్చు. ఎవరో పనిగట్టుకుని మనల్ని నిందల పాలు చేయాలని తపన పడుతూ తాపత్రయపడుతూ వాళ్ళ పని వాళ్ళు సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటే అది విని మనమేంటో తెలియకుండా మన గురించి నెగిటివ్ ఒపీనియన్తో ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ మన పనులన్నీ చెడగొట్టుకోవడం చాలా తప్పు అని ఈ కథ విన్న తరువాత నాకు అనిపించిందండి. ఇంతకీ ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఒక గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ పొరపాటున ఎండిపోయినటువంటి ఒక లోతైన బావిలో పడిపోతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకుండా పోతుంది. దీంతో మౌనంగా గంటల తరబడి బావిలోనే ఉంటుంది పాపం. అయితే ఆ గాడిదతో ఎంతో చాకిరీ చేయించుకున్నటువంటి ఒక రైతు ఆ గాడిదను బయటకు తీసేందుకు ఎన్నో రకాల ప్రయత్నం చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా గాడిదను పైకి తీసుకురాలేకపోతాడు. దీంతో చేసేది ఏమీ లేక గాడిదను అక్కడే వదిలేస్తాడు. ఈ గాడిద ఎలాగూ ముసలిదైపోయింది కదా, ఇంకా దీంతో మనకేంటి పని, ఇది ఏ చాకరీ చేయలేదులే, ఇక మనకు దీంతో మనకు అవసరం లేదు, ఇంకా మనం కొట్టినా తిట్టినా ఏం చెప్పినా దీనికి ఓపిక లేదు, ఇది ముసలిదైంది, మనం చెప్పిన పని అయితే చేయదు, కాబట్టి ఈ గాడిదతో మనకు పని లేదు, ఇక్కడే ఉండిపోనేది అంటూ నిర్ణయించుకుంటాడు. అదేవిధంగా బావి వైపు చూశాడు. ఆ బావిలో కూడా నీళ్లుండదు, ఎండిపోయి ఉంటుంది. అంతకాలం ఆ బావిలో నుంచి నీళ్లు తోడుకొని చేద తీసి పొలాలకి వేసి పంటలు పండించి లాభపడినటువంటి రోజులన్నీ మర్చిపోతాడు. కేవలం ఆ ఎండిపోయిన బావి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది అతనికి. నీళ్లు లేదు, ఎండిపోయింది, ఇంకా ఈ బావితో కూడా మనకు ఉపయోగం లేదు అనేటటువంటి నిర్ణయానికి వస్తాడు. తనకు ఉపయోగపడినటువంటి గాడిదని బావిని రెండిటిని కూడా ఒకేసారి భూస్థాపితం చేసేయాలనేటటువంటి నిర్ణయంతో ఊళ్ళో ఉన్నటువంటి కొంతమందిని పిలిచి ఆ గాడిద ఊళ్ళో ఉంటే అరిష్టమని అదని ఇదని ఏదేదో చెప్పి, అలాగే ఇలా ఎండిపోయిన బావి కూడా ఉండడం ఊరికి మంచిది కాదు అని చెప్పి గాడిదతో సహా మట్టి వేసి బావిని పూడ్చేద్దాం అని ఊళ్ళో వాళ్ళకి చెప్తాడు.
అనుకున్నదే తడవుగా అందరూ కలిసి తలా పిడికుడు మట్టి వేయడం ప్రారంభిస్తారు. మొదట ఆ గాడిద భయంతో అరుస్తుంది, బాధతో ఏడుస్తుంది, ఏం చేయాలో తెలియకుండా భయపడుతుంది. అయితే కాసేపటికి గాడిద అరుపులు ఆగిపోతాయన్నమాట. గాడిద చనిపోయిందనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ గాడిద మనుషులు ఎంత దుమ్మెత్తి పోస్తూ ఉన్నా కూడా దాన్ని విదిలించేసుకుని తనని తాను శుభ్రం చేసుకుంటూ ఏం చక్క ఆ మట్టి పైన నడుస్తూ బావి పైకి వచ్చేస్తుందన్నమాట. అలా మట్టి వేస్తున్న కొద్దీ నెమ్మది నెమ్మదిగా పైకి ఎక్కిన గాడిద చివరికి అందరి ముందు బయటకు వచ్చి మట్టిని దులిపేసుకొని, మీరు నన్ను ఆ మట్టి వేసి కప్పెట్టేయాలనుకున్నారు,
ఇంతకాలం గాడిద చాకిరీ చేశాను, నా నుంచి పొందిన మేలు మర్చిపోయి ఎవడో ఏదో చెప్పాడు అని మీరు నా పైన దుమ్మెత్తిపోస్తూ నన్ను కప్పెట్టేయాలనుకున్నారు.
కానీ నేను ఆ మట్టినే ఆధారం చేసుకొని పైకి రాగలిగాను, ఈ గొయ్యిలో నుంచి నేను పైకి రాగలిగాను.
ఇదే ఊళ్ళో తిరుగుతూ ఉంటాను, ఇదే ఊళ్ళో బతుకుతూ ఉంటాను. ఆ రైతు చెప్పిన మాటలు ఎంత మాత్రం వాస్తవమో మీరే చూస్తారా పిచ్చి వెదవల్లారా అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇదండి, వినడానికి ఇది కథలాగే ఉన్నా ఇందులో ఎంతో నీతి దాగి ఉంది. అవసరం ఉన్నంత వరకు, మనం పనికొచ్చినంత వరకు అది వస్తువు కావచ్చు, మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, అవి ఉపయోగపడినంత వరకే వాటికి విలువ. కాదని మొరాయించాయా వస్తువైందనుకోండి, అయ్యో ఆ బ్రాండా, అది తీసి వేస్టు, అది పనికిరాదు, దాన్ని తీసి డబ్బులు వేస్టు, అది ఇది అనేసి వస్తువు గురించి చెప్తారు. అదే మనుషులతో తేడా వచ్చిందనుకోండి, నరం లేని నాలుక కత్తి కన్నా పదునైంది అన్నట్లు నోటికొచ్చిన మాటలు మాట్లాడి మనసుల్ని గాయపరుస్తూ ఉంటారు. ఆ గాడిద పైన మట్టి వేసినట్లే జీవితంలో మన పైన కూడా చాలామంది నిందలు వేస్తూ ఉంటారు, వాళ్ళ అక్కసును వెళ్ళబోస్తూ ఉంటారు. జీవితంలో విజయం సాధిస్తున్న మనల్ని కిందికి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులిపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. జీవితంలో ఎంత లోతుకు కూరుకుపోయినా కూడా పైకి రావడానికి అవసరమైనటువంటి శక్తి మనలో ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలోకి పైకి రావచ్చు అన్నదే ఈ కథలో ఉన్నటువంటి నీతి.